Hi friends, welcome to my channel. ఈరోజైతే Punjabi dresses materials 3 piece sets materials చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కవర్ ప్యాకింగ్లో వచ్చాయి. ఒక్కొక్కటి తీసి చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. ఇదిగోండి, ఇలా నెక్ దగ్గర డిజైన్ వస్తుందండి. ఇదిగోండి, దీంట్లో కలర్స్ చూపించిన తర్వాత ఒక్కొక్కదానికి 4 పీసెస్ సెట్ అయితే వస్తుందండి. ఇదిగోండి, మంచి ఎల్లో కలరు. ఇదిగోండి సిమెంట్ కలరు. ఇది వచ్చేసి అసలు ఎంత స్మూత్గా ఉందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి చున్నీ చాలా మెత్తగా ఉంది. చున్నీ కూడా చాలా పెద్దగా ఉందండి. ఇది చూడండి ఎంత పెద్దగా వచ్చింది.
హలో.
చున్నీ కూడా 2 మీటర్లు వచ్చిందండి. ఇదిగోండి, నేను మీకు కొలుసు చూపిస్తాను.
షాపులో చీరలా? ఎంతలో?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం మీటర్న్నర. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసి 100 కరెక్ట్ 2 మీటర్స్ ఉందండి చున్నీ కూడా వచ్చేసి. ఇదిగోండి, టాప్కి వచ్చేసి ఇదిగోండి ఇలా కింద లేస్ వచ్చింది, పైన టాప్ ఇలా వచ్చిందండి.
కాదు, అడుగుతా. కాదు, రావు కదనంటే ఆయన తినేసుకుని తిరిగితే నీకేం పరువు పోతుందిరా?
ఇదిగో ఇది వచ్చేసి బాటమ్ అండి.
ఆయన జోకులు వేసుకొని ఉంటే నీకేం పరువు పోద్దిగా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాటమ్ అండి.
కాదు, ఆన్లైన్లో మా దాంట్లో తీసుకోరా నువ్వు?
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా వచ్చిందండి. ఇదిగోండి, నేను మీకు కొలుసు చూపిస్తాను.
ఇదిగోండి 2.25 వచ్చిందండి, కొంచెం తక్కువ. ఈజీగా సరిపోతుందండి. 2 మీటర్స్ అయితేనే సరిపోతుంది ప్యాంట్ బాటమ్కి. మేము కుడతాను కాబట్టి నాకు తెలుసు. ఓకేనండి. ఇదిగోండి, ఇది బాటము, ఇది చున్నీ, ఇది వచ్చేసి టాప్ అండి. ఇదిగోండి, ఇదిగోండి టాప్ లెంత్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ప్యూర్ కాటన్ ఇది వచ్చేసి ఓన్లీ 350 రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మీకు డ్రెస్ తీసి చూపించిన తర్వాత దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇప్పుడు ఇదిగోండి, ఇలా నెక్ దగ్గర మొత్తం ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ ప్లస్ మధ్యలో చమ్కీ వర్క్ కూడా వచ్చింది. ఇది వచ్చేసి టాప్ అండి. ఇదిగోండి, బాటమ్ కూడా చాలా స్మూత్గా ఉందండి. ప్యూర్ కాటన్ ఇవి వచ్చేసి. ఇదిగోండి, చాలా వెడల్పు కూడా చాలా పెద్దగా వచ్చాయండి చున్నీస్ వచ్చేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్. కన్ఫర్మ్గా సరిపోతుందండి, నమ్మకంతో తీసుకోండి మీరు. ఇవి వచ్చేసి ఇదిగోండి ప్రింటెడ్ అండి. ప్రింట్ లోపల బయట రెండు పక్కలు ఉందండి, పోవడం అంటూ ఏమీ ఉండదు. ఇదిగో టాప్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్ అండి. ఓకేనండి, వీటి కాస్ట్ కూడా అంతేనండి, సేమ్ 350 రూపీస్. కావాల్సిన వాళ్ళు పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. దీంట్లో కలర్స్ చూపిస్తానండి. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ మార్జిన్తో అయితే మీకు డ్రెస్సెస్ మా దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయండి. శారీస్, డ్రెస్సెస్, నైటీలు, జెంట్స్ రెడీమేడ్ జెంట్స్ కూడా ఉన్నాయండి. ప్యాంట్లు, షర్ట్స్, క్లాతులు కూడా ఉన్నాయండి. మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్లో ఉందండి మా దగ్గర. మా దగ్గర ప్యాంట్ షర్ట్ క్లాత్ తీసుకున్నప్పుడు మేమే కుట్టేసి పంపిస్తామండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఏ కలర్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎల్లో కలరు. ఇదిగోండి మొత్తం ఇలా సన్న డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి చున్నీ అండి. మీకు ప్రతిసారి చూపిస్తున్నానుగా, కంపల్సరీ 2 మీటర్లు ఎక్కువ ఉంటుందండి, పెద్దగా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టాప్. ఇది చాలా పెద్దగా ఉందండి. నెక్ దగ్గర ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది, అది నెక్కి వస్తుందండి. దీంట్లో కలర్స్ చూపిస్తాను మీకు. ఇప్పుడు చూపించేయన్నీ సేమ్ కాస్ట్ అండి, 350 రూపీస్. కాటన్ డ్రెస్ రెడీమేడ్ ఏది తీసుకోవాలన్నా 650, 700 ఉందండి. ఇది 350. మీకు స్టిచ్చింగ్ ఛార్జ్ ఒక 250 వేసుకున్న 600లో అయిపోతుందండి. కుట్టించింది ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది. ఇదిగోండి మంచి రెడ్ కలర్. నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ మోడల్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇదిగోండి క్యాట్లాగ్ వచ్చింది, క్యాట్లాగ్ పీస్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది క్యాట్లాగ్ వచ్చేసి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. రోమన్ సిల్క్ మీకు తెలుసు కదా, చాలా మెత్తగా ఉంటుందండి, స్మూత్గా ఉంటుంది. ఇలా ముట్టుకుంటే ఇదిగోండి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి ఇది వచ్చేసి సూట్ అండి. ఇదిగో చూసారు కదా, ఇలా డిజిటల్ వర్క్లో మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇదిగోండి డ్రెస్ మొత్తం ఇలా స్టోన్ వర్క్ వచ్చిందండి, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి ఫస్ట్ చున్నీ చూపిస్తాను మీకు. ఇదిగోండి చున్నీ మొత్తం ఇదిగోండి ఇలా రెండు పక్కల ఇదిగోండి ఇలా వర్క్ వచ్చింది. ఇదిగోండి చాలా పెద్ద చున్నీ వచ్చిందండి. ఇదిగోండి ఇలా మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి చున్నీలో కూడా ఇదిగోండి ఇలా మధ్యలో వర్క్ వచ్చిందండి. ఇప్పుడు టాప్ అండ్ బాటమ్ చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాటమ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్ అండి. ఇదిగోండి, ఇదిగోండి ఇలా మొత్తం డిజైన్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి బాటమ్ డిజైన్. ఇదిగోండి, బాటమ్ మొత్తం వర్క్. దీంట్లో కలర్స్ చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, మంచి వాయిలెట్ కలరు. ఇదిగోండి, వీటి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 499 అండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చిన ఐటమ్ అయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే చేసుకోండి friends. Thank you for watching అండి.